కొత్తగా వచ్చే ఫ్రెషర్స్కి preparation గురించి మీరు ఇచ్చే సలహాలు, సూచనలు ఏంటి?
గ్రూప్ వన్కి సంబంధించి ఎవరైతే ఫ్రెషర్స్ అభ్యర్థులు ఉన్నారో ఆ, ఈ అభ్యర్థులకు ఎన్నో రకాల అపోహలు ఉంటాయి. ఫస్ట్ ఏంటంటే ఫస్ట్ ప్రిలిమినరీ చదువుదాం, ఆ తర్వాత మెయిన్స్ చదువుదాం. ఇది ఒక మిత్, ఇది ఒక అపోహ. ఎందుకంటే మన నాలెడ్జ్ని సపరేట్ చేయలేము. ప్రిలిమినరీ preparation ని మెయిన్స్ preparation ని కంబైన్ చేసుకుని చదువుకోవాలి. ప్రిలిమినరీలో మనకి ఏదైనా ఒక సబ్జెక్ట్కి సంబంధించిన ప్రాథమిక అంశాలు, ఫండమెంటల్స్, ఫండాస్ అంటారు చూసారా, అవి మనకి వస్తాయి.
ఓకే.
ఆ ఫండమెంటల్స్ మీద బిల్డ్ చేసుకుని మన మెయిన్స్ preparation ఉండాలి. కాబట్టి ప్రిలిమినరీని మెయిన్స్ని సపరేట్ చేసి చదువుకోవాలి అనే ఒక ఉద్దేశం చాలామంది ఫ్రెషర్స్కి ఉంటుందండి. ఫస్ట్ ప్రిలిమినరీ చదువుకుందాం, ఇది పాస్ అయితే అప్పుడు మెయిన్స్ చూద్దాం, అది కరెక్ట్ అప్రోచ్ కాదు.
Okay.
You have to combine your preparation for preliminary and mains. ఇది ఫస్ట్ సూచన. రెండవ సూచన ఏంటంటే చాలామంది అభ్యర్థులు కోచింగ్కి వెళ్ళాలా లేదా అనే ఒక మీమాంసలో కూడా ఉంటారు, ఒక కన్ఫ్యూజన్లో ఉంటారు అనమాట, కోచింగ్కి వెళ్ళాలా లేదా అని. అయితే ఈ స్థాయిలో ఉన్నటువంటి పోటీకి, ఈ లెవెల్ ఆఫ్ కాంపిటీషన్కి ఏం సహాయం మనం పొందగలిగినా కూడా we should try to get it. Okay, కొన్ని కొన్నిసార్లు మనకి ఆ, చదివేది చదువుతున్నా కూడా అందులో ఉన్నటువంటి ప్రాథమికమైన అంశం మనకి తట్టకపోవచ్చు, కాన్సెప్ట్ మనకి రాకపోవచ్చు. ఒక రెండు మూడు సార్లు చదివిన తర్వాత ప్రాబబ్లీ మనకి క్లారిటీ రావచ్చు కదా. ఇదే అంశాన్ని మీరు ఒక క్లాస్కి వెళ్తే మీకు సులభంగా అర్థమయ్యే రీతిలో మీకు స్పూన్ ఫీడింగ్ చేసేస్తారు. కాబట్టి కోచింగ్కి వెళ్ళడం వల్ల చాలా వరకు లేబర్ తగ్గుతుంది. You know the work that you need to put in అది తగ్గిపోతుంది.
Okay.
ఓకే, ఏది ఇంపార్టెంట్, ఏది ఇంపార్టెంట్ కాదు, అప్డేషన్స్ ఏంటి, నోట్స్ ఎట్లా ప్రిపేర్ చేసుకోవాలి, మనం క్వశ్చన్స్కి ఆన్సర్స్ ప్రాక్టీస్ చేసినప్పుడు ఆ ఆన్సర్స్ని ఎవాల్యుయేట్ చేసి ఏ విధంగా ఇంకా మన ఆన్సర్స్ని మనం మెరుగుపరచుకోవచ్చు, ఇవన్నీ కూడా advantages of going to coaching. కాబట్టి ఫ్రెషర్స్ ఎవరైతే ఉన్నారో ఈ లెవెల్ ఆఫ్ కాంపిటీషన్ని ఫేస్ చేస్తున్నప్పుడు ఒకసారి కోచింగ్కి వెళ్ళాలి అనుకుంటే మంచిది. ఓకే, అయితే మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే ఇక్కడ ఎలాంటి కోచింగ్ సెంటర్ని ఎంచుకుంటాం అనేది మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్. ఒకవేళ అందులో కానీ మనం తప్పు చేసామనుకోండి, మనం ఎగ్జామినేషన్ క్లియర్ చేసే ఛాన్సెస్లో దాదాపుగా ఒక సెవెంటీ పర్సెంట్ ఛాన్సెస్ తగ్గిపోయినట్టు.
Okay.
Okay, so మరి మంచి కోచింగ్ ఇన్స్టిట్యూట్ని ఎంచుకుని, అంటే సోషల్ మీడియా నెట్వర్క్స్లో చూసేసి మీరు ఆ కోచింగ్ ఇన్స్టిట్యూట్ ఈ కోచింగ్ అట్లా డిసైడ్ చేసుకోకండి. క్లాసెస్ అటెండ్ కండి, ఒక త్రీ డేస్ ఫోర్ డేస్ అవసరమైతే ఒక ఫైవ్ డేస్ క్లాసెస్ అటెండ్ కండి. మీరు ఆ ఇన్స్టిట్యూట్లో ఉన్న ఫ్యాకల్టీ డెలివర్ చేయగలరు, మీ ఎగ్జామినేషన్ నీడ్స్ని ఫుల్ఫిల్ చేయగలరు అని మీకు అనిపించినప్పుడే మీరు క్లాసెస్లో జాయిన్ కండి.
Guarantee first yourself whether the faculty will be able to deliver properly or not. ఆ తర్వాత మీరు క్లాసెస్లో జాయిన్ కండి. అంతేకాని సోషల్ మీడియాలో చూసి లేదా ఎవరో చెప్పారని చెప్పి వెళ్ళి క్లాసెస్లో జాయిన్ కాకండి. Be very careful in selecting the right institute. అది సెకండ్ ఇంపార్టెంట్ సజెషన్ అండి. థర్డ్, చాలామంది స్టూడెంట్స్ చదువు మీద ధ్యాస ఎక్కువ పెడతారు కానీ ప్రాక్టీస్ మీద ఎక్కువ ధ్యాస పెట్టరు. Group one preliminary bit paper అయినా, group one mains descriptive paper అయినా, ఈ రెండు పేపర్స్ కూడా కంపల్సరీగా నాలెడ్జ్ ఎక్విజిషన్తో పాటు ప్రాక్టీస్ కంపల్సరీగా చేయవలసి ఉంటుంది. బిట్స్ అయినా ప్రాక్టీస్ చేయాలి, ఎస్సే టైప్ క్వశ్చన్స్ అయినా కూడా ఆన్సర్స్ ప్రాక్టీస్ చేసుకోవాలి. ఇది చెయ్యకుండా ఈ ఎగ్జామినేషన్ని క్లియర్ చేయలేము. కాబట్టి చదువు, రెండు ప్రాక్టీస్, మూడు అప్డేట్ చేసుకోవాలి కరెంట్ ఈవెంట్స్, కాంటెంపరీ ఇష్యూస్ని. ఈ మూడు కానీ మనం సమర్థవంతంగా చేయగలిగితే there is every chance that you can see selection in this examination. నాలుగు, last suggestion for freshers, particularly freshers.
Yes.
చాలామంది ఫ్రెషర్స్కి ఈ ఎగ్జామినేషన్ మనకంటే సీనియర్స్ ఎక్కువ మంది ఉన్నారు, టైం తక్కువ ఉంది, కాబట్టి మనం క్వశ్చన్ ఆన్సర్ ఫార్మాట్లో నేర్చేసుకుని క్వశ్చన్స్ క్వశ్చన్స్కి ఆన్సర్స్ చూసేసుకుని ఎగ్జామ్కి వెళ్ళిపోదాం అని అనుకుంటారు. అది చాలా తప్పు. ఫస్ట్ నాలెడ్జ్ని ఎక్వైర్ చేసుకోవాలి, కాన్సెప్ట్స్ మీద మనకి క్లారిటీ రావాలి, ఆ సబ్జెక్ట్లో ఉన్నటువంటి ప్రాథమిక అంశాలపై విశ్లేషణ చేసే సామర్థ్యం మనకి ఉండాలి. ఈ మూడు ఉన్నప్పుడే then you can concentrate on question and answer format of preparation. So first ఏం చేయాలి అంటే నాలెడ్జ్ ఎక్వైర్ చేయాలి.
Okay.
Basic books ఏమైతే ఉన్నాయో, ఇంపార్టెంట్ బుక్స్ ఏమైతే ఉన్నాయో ఆ బుక్స్ చదవాలి. ఓకే, నాలెడ్జ్ ఎక్వైర్ చేసిన తర్వాత కాన్సెప్ట్ క్లారిటీ వచ్చిన తర్వాత కావాలి అంటే మీరు క్వశ్చన్ ఆన్సర్ ఫార్మాట్లో ప్రిపేర్ కండి. కానీ ఫస్ట్ నుంచే చాలామంది స్టూడెంట్స్ క్వశ్చన్ ఆన్సర్ ఫార్మాట్లో ప్రిపేర్ అయ్యే ప్రయత్నం చేస్తారు. బిట్ పేపర్లో కూడా ఇన్ఫర్మేషన్ చదవడం మానేసి బిట్లు మాత్రమే చూసుకుని ఎగ్జామినేషన్కి వెళ్ళిపోతారు. అట్లా చేయకూడదండి. ఫస్ట్ నాలెడ్జ్ ఎక్వైర్ చేయాలి, ఆ తర్వాత బిట్స్ ప్రాక్టీస్ చేయాలి, ప్రిలిమినరీకి మెయిన్స్ కూడా.
అదే.
ఓకే, ఇవి ఫాలో అయిన తర్వాత you can be assured. Okay, group one preliminary clear అయ్యే ఛాన్స్ కొంచెం సీరియస్గా చదివినా కూడా group one clear group one preliminary clear అయిపోతుంది. ఓకే, ఆ తర్వాత కొంచెం ప్లాన్డ్గా preparation చేసుకోగలిగితే మెయిన్స్ కూడా క్లియర్ అయిపోతుంది.
ఓకే.
You can be in for selection. Okay, so be confident. Freshers కదా, సీనియర్స్ ఉన్నారు అని చెప్పి భయపడకండి, కాన్ఫిడెంట్గా ఉండండి. ఈ ఎనిమిది తొమ్మిది నెలలు ఏమైతే preparation ఉందో దీన్ని కానీ మీరు కరెక్ట్గా ప్లాన్డ్గా, సిస్టమేటిక్గా, కొంచెం తెలివిగా స్మార్ట్ వర్క్ చేయగలిగితే you can clear this exam.
Okay sir, గతంలో అంటే గత ప్రభుత్వానికి ఇప్పుడున్న కొత్త ప్రభుత్వానికి డిఫరెన్స్ ఏంటంటారు?
Okay,
అంటే చాలామంది కూడా నిరుద్యోగులు కొంత గత ప్రభుత్వాన్ని చాలానే వ్యతి వ్యతిరేకిస్తున్నారు. ఎందుకంటే గత ప్రభుత్వం పదేళ్ల పాలనలో చాలా అన్యాయమే చేసిందని, అసలు నిరుద్యోగుల గురించి అయితే ఏ అసలు నిరుద్యోగుల పక్షాన ఏమాత్రం ఆలోచించలేదని కూడా చాలా వాళ్ళు బాధనే వ్యక్తం చేస్తున్నారు. మరి సో ఇష్టంగా తెచ్చుకున్నారు కాంగ్రెస్ పార్టీని. మరి ఈసారి అయితే మొత్తానికి న్యాయం జరుగుతుంది అన్- అంటున్నారు, మరి నమ్ముతున్నారు. మరి ఈ ఆ, ఈ రెండు పార్టీస్కి డిఫరెన్స్ ఏంటంటారు? గత ప్రభుత్వానికి ఇప్పుడున్న కొత్త ప్రభుత్వానికి ఏం చెప్తారు?
చూడండి మేడం, లాస్ట్ గవర్నమెంట్లో మనకి ఏమైందంటే టెన్ ఇయర్స్లో కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల, ఈ పబ్లిక్ సర్వీస్ కమిషన్లో ఉన్నటువంటి మెంబర్స్ వల్ల వల్ల అసమర్థత వల్ల కూడా, లేకపోతే ఏంటండి ప్రతిసారి పేపర్ లీకేజ్లు, క్వశ్చన్ పేపర్లో తప్పులు, కీలో తప్పులు, కోర్టు కేసులు.
అంటే ఉమ్, నిజంగానే అన్యాయం చేసిందంటారా? ఉమ్,
అంటే ఒక మంచి నోటిఫికేషన్ని సమర్థవంతంగా ఒక టైం బౌండ్ ఫ్రేమ్వర్క్లో తీసుకురాలేకపోతే మనకి అంత పారాఫెర్నేలియా, అంత ఇన్స్టిట్యూషన్, అంత కాన్స్టిట్యూషనల్ హోదా ఎందుకు దానికి కదా.
ఉమ్,
ఇప్పుడు లాస్ట్ గవర్నమెంట్లో జరిగిన ప్రాబ్లం ఏంటంటే ఈ పబ్లిక్ సర్వీస్ కమిషన్లో ఉన్నటువంటి కొన్ని లోపాల వల్ల పేపర్ లీకేజెస్ ఇవన్నీ అయినాయి కదండి.
అవును.
ఇవన్నీ కూడా it points out at institutional lacunae.
ఉమ్,
ఆ సంస్థలో ఉన్నటువంటి లోపాలనే మనకి చూపిస్తుంది అదంతా కూడా. గవర్నమెంట్ ఏం చేయగలదు? ఆ సంస్థలో ఉన్నటువంటి లోపాలని క్లియర్ చేసి,
ఉమ్,
ప్రక్షాళన చేసి, సరైనటువంటి అర్హత కలిగిన మెంబర్స్ని నియమించి టైం బౌండ్ ఫ్రేమ్వర్క్లో విద్యార్థులకి ఎలాంటి అన్యాయం జరగకుండా నోటిఫికేషన్లు ఇచ్చి ప్రక్రియ పారదర్శకంగా పూర్తి చేసుకోగలిగితే అందరూ హ్యాపీ.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు ప్రాబ్లం ఏంటంటే ఈ ఇప్పుడు ఇంకా గవర్నమెంట్ ఇప్పటివరకు ఒక్క నోటిఫికేషన్ కూడా కంప్లీట్ చేయలేదు కదా.
అవును.
కాబట్టి ఈ స్టేజ్లో పాత గవర్నమెంట్ ఎట్లా చేసింది, ఈ గవర్నమెంట్ ఎట్లా చేసింది అంటే ఎలా చెప్పగలం చెప్పండి. ఓకే, హోప్ is there. అంటే ఇంతకుముందు గవర్నమెంట్ చేసినటువంటి తప్పుల్ని ఈసారి చేయకుండా పబ్లిక్ సర్వీస్ కమిషన్ని ప్రక్షాళన చేసి సమర్థవంతంగా నోటిఫికేషన్ ఇచ్చి కంప్లీట్ చేస్తారు ప్రక్రియని అనే ఒక హోప్ మాత్రం ఉంది డెఫినెట్లీ.
ఉమ్,
ఓకే, because institutional ఫ్రేమ్వర్క్లో ఉన్నటువంటి లోపాలని కరెక్ట్ చేయడమే కదా, that's what is to be done.
ఉమ్.
Okay,
చాలామంది అంటే రేవంత్ రెడ్డి గారికి కూడా అంటే ఏం ఓ- తెలియకుండానే అంటే ఎలా చేయాలి ఏంటి అని కూడా కొంత ఆయనకు అనుభవం లేదు, అసలు ఏం తెలియదు, తెలియకుండానే కూడా అన్నిట్లో ఏదో హడావిడిగా ముందుకు వెళ్ళిపోతున్నారంటూ కూడా కొంత విమర్శలు అయితే వస్తా అంటే వస్తున్నాయి. మరి ఏం చెప్తారు? కొంచెం చాలామంది అంటే అపోజిట్ పార్టీస్ కావచ్చు, ఇంకెవరైనా కావచ్చు, ఇతరులు కొ- బాగానే వ్యతిరేకిస్తున్నారు.
అంటే
ఏం తెలియకుండా ముందుకు వెళ్ళిపోతున్నారు, అన్ని చేస్తామని కానీ అవగాహన లేదు అంటున్నారు ముఖ్యంగా బీఆర్ఎస్ పార్టీ నాయకులు. మరి మీరు ఏం చెప్తారు?
మేడం, ఇది ఈ public service commission recruitment process ఏదైతే ఉందో it is completely a different process madam. అది కంప్లీట్గా ఆల్రెడీ స్ట్రీమ్ లైన్ అయిపోయింది.
ఉమ్,
దానికి సంబంధించిన సిబ్బంది ఉన్నారు, దానికి సంబంధించిన ప్రొసీజర్ ఉంది, ఒక system it's already put in place. Okay, అయితే గవర్నమెంట్ ఏం చేయాలంటే డెసిషన్స్ తీసుకోవాలి.
ఉమ్,
నోటిఫికేషన్ ఎప్పుడు ఇవ్వాలి, ఈ నోటిఫికేషన్ ప్రక్రియ ఎంతకాలంలో కంప్లీట్ చేయాలి, ఆ పబ్లిక్ సర్వీస్ కమిషన్లో మెంబర్స్ ఎవరు ఉండాలి, దానికి గవర్నమెంట్ కొన్ని నిర్ణయాలు తీసుకోవాలి.
ఉమ్.
ఓకే,
అంటే అవగాహన లేని పనులు కూడా చే- చేపడుతున్నారు అంటున్నారు.
అంటే ఇప్పటికీ ఏం చెప్పలేం కదండి, వచ్చి కూడా ఒక్క నోటిఫికేషన్ కూడా ఇంకా కంప్లీట్ కాలేదు కదా.
హ్మ్. అంటే ఇట్లా చెప్పే వాళ్ళకి ఏం చెప్తారని చెప్పేసి మీరు?
ఇంకా ఒక్క నోటిఫికేషన్ కూడా కంప్లీట్ కాలేదు.
హ్మ్.
ఈ లోపలే ఇన్ని విమర్శలు చేయడం అనేది కరెక్ట్ కాదని నా ఉద్దేశం.
హ్మ్.
ఎందుకంటే even one single notification has not been completed. Okay, ఇప్పుడిప్పుడే మళ్ళీ పబ్లిక్ సర్వీస్ కమిషన్లో ఉన్నటువంటి లోపాలను సరిదిద్దే ప్రయత్నం ప్రభుత్వాలు చేస్తున్నాయి.
హ్మ్.
ఓకే, కాబట్టి ఇంకా కొంచెం టైం కావాలి, one or two notifications complete కావాలి. ఆ కంప్లీట్ అయిన తరుణంలో మనకి గవర్నమెంట్ పనితీరు పట్ల ఏదైనా అవగాహన వస్తుంది.
హ్మ్.
మనం ఇప్పుడే గవర్నమెంట్ ఏం చేయకముందే ప్రక్షాళన చేసే ప్రయత్నంలో ఉండగానే ఇన్ని రకాల స్టేట్మెంట్స్ ఇవ్వడం అనేది కరెక్ట్ కాదని నా ఉద్దేశం.
Okay sir, thank you. మీ శ్రీ మేధ ఇన్స్టిట్యూట్ని కూడా అంటే ఎలా అప్రోచ్ అవ్వాలంటారు స్టూడెంట్స్ ఒకవేళ మీ దాంట్లో జాయిన్ అవ్వాలనుకుంటే కనుక? ఎలా అప్రోచ్ అవ్వచ్చు మిమ్మల్ని?
అంటే అంటే ఇప్పుడు this is a private organization madam.
Okay.
Okay, any student who is interested to attend classes for coaching, they're all welcome. We provide classes for group one, group two, group one mains and preliminary.
హ్మ్.
Okay, so మా ఇన్స్టిట్యూట్లో మేము చెప్పుకోవాల్సింది ఏంటంటే వందల మంది క్యాండిడేట్స్ గ్రూప్ వన్కి ఈ ఇన్స్టిట్యూట్ నుంచే సెలెక్ట్ అయ్యారు.
ఓకే.
ఓకే, అండ్ అన్ని ఇన్స్టిట్యూట్ల కంటే కూడా అత్యధికంగా గ్రూప్ వన్ మెయిన్స్కి స్టూడెంట్స్ ఈ ఇన్స్టిట్యూట్కే వస్తారు.
హ్మ్.
దాని అర్థం ఏంటంటే సీనియర్స్ పర్టికులర్లీ, అంటే సీనియర్స్ అంటే ఊరికి సెలెక్ట్ చేసుకోరు కదండి ఇన్స్టిట్యూట్స్.
హ్మ్. అవును.
ఇప్పుడు ఏదో ఫ్రెషర్స్ లాగా సోషల్ మీడియా నెట్వర్క్స్లో ఎవరిది బాగా బొమ్మ బాగా కనిపిస్తుందో చూసి అక్కడికి వెళ్ళి జాయిన్ అయిపోరు కదా. సీనియర్స్ అంటే ఒక నాలుగైదు చోట్ల తిరిగి ఒక పది మందితోటి మాట్లాడి క్లాసెస్లో క్వాలిటీ ఎట్లుందో చూసుకుని ఆ తర్వాత వచ్చి జాయిన్ అవుతారు.
అవును. హ్మ్.
అలాంటి సీనియర్స్ అందరూ కూడా ఫస్ట్ ఎంచుకునే institute Srimedha institute for competitions. Okay, that's enough.
హ్మ్.
అది మా క్రెడిబిలిటీని మేము చెప్పుకోవడం అవుతుందండి.
Okay.
Okay, and anybody who are interested in taking group one and group two classes are welcome, and we'll try to give our best.
Thank you sir. Thank you so much for your valuable time.
Thank you sir.
Thank you.